సో వీఆర్ఓల పదోన్నతులు, ప్రొబేషన్ సమస్యలు తీర్చండి, మంత్రి అనగానికి ఉద్యోగ సంఘం నేత వినతి. రాష్ట్రంలో గ్రేడ్ వన్ వీఆర్ఓ పదోన్నతులు, గ్రేడ్ టూ గ్రామ రెవెన్యూ అధికారుల ప్రొబేషన్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర సచివాలయంలో ఉద్యోగుల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో రెవెన్యూ సంఘ నాయకులు తహసీల్దార్ చొప్ప రవీంద్రబాబు, సుగుణమ్మ, వీఆర్ఓల సంఘం అధ్యక్షుడు భూపతిరాజు వీర్రాజు, రవీంద్రరాజు, ఉపాధ్యాయులు మిరియాల లక్ష్మీనారాయణ తదితరులు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ని అయితే ఆయన ఛాంబర్లో కలిసి వినతిపత్రం అందించారు. వీఆర్ఓల సమస్యలను మంత్రికి అయితే వివరించారు. వీఆర్ఓలు ప్రస్తుతం సుమోటోతో క్యాస్ట్ సర్టిఫికేట్ విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఉన్నతాధికారుల ఒత్తిళ్లతో వీఆర్ఓలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని, గత ప్రభుత్వంలో కులగణన ద్వారా వాలంటీర్లతో అంటే తో నిర్వహించిన సమగ్ర డేటాలో వీఆర్ఓల లాగిన్లకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల సర్టిఫికేట్లు పంపి సరైన సమాచారం లేకుండా కేవలం ఆరు అంటే ఊరి పేరు లేకుండా, డోర్ నెంబర్ లేకుండా, చనిపోయిన వారి పేర్లు మరియు తప్పుడు డేట్ ఆఫ్ బర్త్లతో తప్పుడు డేటా పంపించి రోజుకు వందల టార్గెట్లు పెట్టి వారిని పూర్తి చేయాలని చెప్పేసి వీఆర్ఓలు మానసికంగా ఒత్తిడి చేస్తున్నారని దీనిపై పునరాలోచించి ఉన్నతాధికారులతో చర్చించి న్యాయం చేయాలని చెప్పి కోరారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరికి ప్రమోషన్లకు సంబంధించి కూడా one time settlement ratio grade one grade two వీఆర్ఓలు కాక కామన్ డీడీఏ డీడీఓ తహసీల్దార్గా నియమించే ఫైల్పై వెంటనే పరిష్కరించాలని కూడా కోరుతున్నారన్నమాట. సో ఈ విధంగా వీరందరూ కూడా ఉద్యోగ నాయకులందరూ కూడా నా ప్రభుత్వం యొక్క మంత్రులను అయితే కలవడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.